హాయ్, నమస్తే, మీ బత్తుల. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే మార్చి 12, 2024. ఈరోజైతే మంగళవారం అండి. రాష్ట్రం నలుమూలల నుంచి సరుకులు చూసుకుంటే 1,10,000 దాకా అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. మనం ఎప్పుడు కూడా మార్కెట్ హైయెస్ట్ జరిగింది తెలుసుకుంటాం. కాకపోతే వచ్చిన మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉండే అనేది కూడా చాలా ఇంపార్టెంటు. క్వాలిటీలు తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అన్ని మిర్చి రకాలకు సంబంధించి వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్న వాళ్ళు కానీ కొత్త రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా మార్కెట్ ధరలు వివరాల్లోకి వెళ్దాం. ఈరోజు నేను మార్కెట్ మొత్తం కూడా తిరిగి చూసిన క్వాలిటీల వారీగా చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం తేజ కాడి నుంచి మొదలు పెడదాం. తేజ మార్కెట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు మీడియం క్వాలిటీలు 14 నుంచి 15, 15,500. మీడియం బెస్ట్లు అయితే 15,500 నుంచి 16, 16,500 దాకా జరిగితే, బెస్ట్లు అయితే 16,500 నుంచి 18,000, 18,500. డీలక్స్ అయితే 19, ఎక్కువగా 19 జరుగుతుందండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 19,500. అంతకంటే ఎక్స్ట్రాడినరీ సుపీరియర్లు ఆ క్వాలిటీ కనపడతలేదు ఉంటే దాని తగ్గ ధర ఒక 200 నుంచి 500 దాకా అనేది ఏదైనా 20,000 లోపు అనేది మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. తర్వాత 34 సూపర్ 10 టోటల్గా అయితే క్వాలిటీలు తగ్గుతున్నాయి, తెలిసిన విషయమే. క్వాలిటీ తగ్గ ధరలు అయితే 34లు 13,000 కాడి నుంచి 14 మీడియం, 14 నుంచి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు 34. అదే సూపర్ 10 అయితే కొంచెం 34 వరకు అయితే 16 నుంచి ఎక్కువగా 16 అనుకోవాలండి. సూపర్ అయితే 16,500, 100 200 సహజంగా క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంటాయి, మీకు తెలిసిన విషయమే. ఇంకా కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. ఆ రకాలు ఇప్పుడు బంగారం, బుల్లెట్ ఒకే విధంగా మార్కెట్ ధర ఉంది. ఈరోజు మీడియం క్వాలిటీలు లో మీడియాలు కూడా 9,000 కాడి నుంచి 11,000 దాకా సీడ్ రకాలు జరుగుతున్నాయండి. సైజు తక్కువ రకాలు, మెతక రకాలు అవన్నీ కూడా. అవి కాకుండా ఒక మాదిరిగా సైజు తగ్గిన రంగుండి డ్రై ఉంటే ఈ రెండు రకాలు బంగారం బుల్లెట్ 12,000 కాడి నుంచి 13 మీడియం, 13,000 కాడి నుంచి 13,500 మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్లు, డీలక్స్ అయితే 15 అండి. ఆ పైన నాకు క్వాలిటీ కనపడలేదు, మార్కెట్ దానికి కూడా నాకు చూడలేదండి. తర్వాత రోమి 26 మీడియం క్వాలిటీలు 12 నుంచి 13, 13,500, 13,500 నుంచి 14, 14,000 దాకా మీడియం బెస్ట్లు, 14,000 నుంచి 15, 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు సూపర్ అయితే 16,500 అండి రోమి 26. తర్వాత షార్క్ విషయానికి వస్తే అటు మీడియం 12,500 కాంచి 13,500 మీడియం జరిగితే 13,500 కాంచి 14,500 మీడియం బెస్ట్లు, 14,500 కాంచి 15,500 16,000 దాకా బెస్ట్లు, 16 నుంచి 16,500 ఎక్కువగా జరిగితే డీలక్స్ అయితే 17,000 అండి షార్కులు. తర్వాత రకాలు ఈ మిగతా కొంచెం నాన్దారి సీడ్ రకాలకు సంబంధించి క్లాసిక్, ఈ క్లాసిక్ కానీ 264, 279 ఇవన్నీ కూడా 11,000 కానించి లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే 14,000 క్లాసిక్ కానీ మిగతా రకాలు ఇవన్నీ కూడా. తర్వాత రకాలు వచ్చేసి 273 కానీ కుబేరా కానీ సింజెంటా బ్యాడిగి ఈ రకాలన్నీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. రైతు సోదరులు గమనించండి, 273 కుబేరా సింజెంటా బ్యాడిగి ఈ రకాలు మీడియం క్వాలిటీలు 11 నుంచి 12 మీడియం, 12 నుంచి 13,000 మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు, సూపర్ అయితే 14,500 అండి. ఎక్కువగా మార్కెట్ అయితే మనం 14,000 చెప్పుకోవాలి క్వాలిటీలు ఉన్న క్వాలిటీలలో మార్కెట్ జరిగింది దాని తీరు బట్టి. తర్వాత రకాలు ఆర్మూర్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి ఆర్మూరు. కాకపోతే క్వాలిటీలు తగ్గినా ఎక్కడైనా ఒకసారి ఆర్మూరు సేల్స్ పరంగా బాగుంది. మీడియం క్వాలిటీలు వచ్చేసి 12 నుంచి 13, 13,000, 12 నుంచి 13,000 మీడియం, 13 నుంచి 13,500 మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్లు, డీలక్స్లు 15 వేసారండి. ఎక్కువగా 14,500 అంటే ఆ రకాలు ఎక్కువ ఉన్నాయి. 14 నుంచి 14,500 సూపర్ క్వాలిటీ ఉంటే ఆర్మూరు 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలండి, 355 బ్యాడిగి అటు మీడియం 12 నుంచి 13, 13,500 మీడియం జరిగితే 13,500 కాంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్ అయితే 16, 16,500 డీలక్స్లు దొరుకుతున్నాయి మార్కెట్లో తిరిగితే అక్కడక్కడ మాత్రమే. సూపర్ అయితే ఇంకొక 200-300 అదనంగా 17,000 లోపు. తర్వాత సువర్ణ బ్యాడిగి పెద్దగా క్వాలిటీలు ఉండట్లేదండి, అన్నీ కూడా 12 నుంచి 14, 15, హైయెస్ట్ చూసుకుంటే 16 నుంచి 16,500. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 200 అటు ఇటుగా జరుగుతున్నాయి సువర్ణ బ్యాడిగి. 2043 కాకపోతే 2043 క్వాలిటీ మిర్చి రావట్లేదండి.
మెతక కొంచెం ఇవి చూసుకుంటే 12,000 కాడి నుంచి 14, 15,000 రకాల మార్కెట్లో అధికంగా ఉన్నాయి. ఏదైనా క్వాలిటీ పరంగా చూసుకుంటే 16, 17, హైయెస్ట్ అయితే సూపర్గా ఉంటే 18, ఎక్కువగా 13, 14, 15, అంటే అటు మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఈ విధంగా ఉన్నాయి 2043. ఇంకా మనకు సంబంధించి ఇంకా సీడ్ రకాల మార్కెట్లో ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ సరుకులు అయితే వస్తున్నాయి కానీ ఒరిజినల్ డీడీ కానీ క్వాలిటీ ఉన్న డీడీ కానీ మార్కెట్లో రావట్లా. నేను చూసిన మార్కెట్ అయితే అటు మీడియం 12 నుంచి 13 మీడియం, 13 నుంచి 12 నుంచి 12,000 నుంచి 13,000 దాకా మీడియం, 13,000 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,500 దాకా 16,000 దాకా బెస్ట్లు జరిగితే, డీలక్స్లు అయితే 16 నుంచి 16,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా ఒరిజినల్ డీడీ సూపర్గా ఉంది క్వాలిటీ అంటే 17, 17 అయిన అక్షరం ఎక్కడన్నా ఒకసాట, ఎక్కువగా 16 నుంచి 16,500. తర్వాత ఇంకా 341 కానీ నెంబర్ 5 కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ రెండు రకాలు ముందు మనం భద్రాచలం చూసుకుంటే 341 ఈ లోయెస్ట్ 13,000 కానించి 12, 13,000 కానించి హైయెస్ట్ 17, సూపర్ క్వాలిటీ అయితే సూపర్ డీలక్స్ అంటే బాగుంటే కనుక 17,500. అదే దేశవాళీ అయితే 18,000, ఎందుకంటే డబల్ పట్టి ఉంటుంది, క్వాలిటీ పరంగా బాగుంటుంది. ఇంకా నెంబర్ 5 కూడా అటు 12,500, 13,000 కానించి 17, 17,500, 18,000 లోపు అయితే ఇవి జరుగుతున్నాయి. ఇవండి. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే ఇవి కూడా అటు 12, 13,000 కానించి 20,000 లోపు అంటే 18, 19, 19 అనేక కనపడతలు, ఎక్కువగా 18. ఈ విధంగా అయితే ఎరుపు రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా అయితే మార్కెట్ అయితే నిన్నటి మార్కెట్ స్టడీ మార్కెట్ అనిపించింది నాకు. కాకపోతే క్వాలిటీల పరంగా కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎంతకాడికి మార్కెట్ ధరలు కాకుండా క్వాలిటీలు ఎట్లా ఉండే ధరలు ఏ విధంగా నడిచింది అనేది చాలా ఇంపార్టెంట్, రైతు సోదరులు గమనించాలి. ఇంకా తాళైతే తేజ తాలు తీసుకుంటే ముందు మనం 8,000 కానించి 11,000, బాగా రంగులు ఉంటే 11,500. అది ఇంకా 334 తాలు కానీ సీడ్ తాలు, 341 తాలు, మిగతా తాళన్నీ కూడా అటు 5,000లో కూడా దొరుకుతున్నాయండి. ఒక రకంగా డ్రై ఉండి 6,000 కానించి 8,000, 8,500 బ్రహ్మాండంగా ఉండే రంగు తాలు బాగున్నాయి అనుకుంటే 9,000. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళొకసారి లోయెస్ట్ ఎంత నడిచింది, హైయెస్ట్ ఎంత నడిచింది అనేది అన్ని మిర్చి రకాలకు సంబంధించి కొన్ని రకాలు రైతుల అవగాహన కోసం వీడియో తీయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.